ఈ రాకపోకలు జనన మరణాలన్నీ కూడా ఆయనలోనే జరుగుతున్నాయి, ఆయనలోనే ఇవన్నీ అక్కడే, ఈ సృష్టి అంతా అక్కడే. మనకి వేరేగా కనిపిస్తోంది, ఇది వేరే అది వేరే అది వేరే అన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇదంతా కూడా ఆయన గర్భంలోనే ఉంది. అది మన మనస్సుకి రావాలి. మనం అక్కడే ఉన్నాం, మనం ఎక్కడో మనం అక్కడే ఉన్నాం. అలాగే స్థూలోదర కస్త్వదన్యో, నన్ను స్థూలోదర అన్నావు. స్థూలోదర అంటే చాలా పెద్ద పొట్ట. నన్ను స్థూలోదర అన్నావు. నువ్వు కాకపోతే స్థూలోదరుడు ప్రపంచంలో వేరెవరున్నారయ్యా? స్థూలోదర కస్త్వదన్యో బహువాషి కస్త్వవాధిక. బహువాషి అన్నావు, తిండిపోతున్నావు, నీకన్నా తిండిపోతు ప్రపంచంలో ఎవరున్నారయ్యా? మృత్యు యస్యోపసేచనం అని ఉపనిషత్తులు చెప్తున్నాయే, నువ్వు మృత్యువునే ఊరగాయ నంచుకున్నట్టుగా నంచుకుంటావు అని ఉపనిషత్తులు చెప్తున్నాయే, మృత్యువునే నంచుకుని తినేవాడివి, నీకన్నా బహువాసులు ప్రపంచంలో ఉన్నారా స్వామి? నీకన్నా తిండిపోతులు ప్రపంచంలో ఉన్నారా? మనల్ని నంచుకునేది మృత్యువైతే మృత్యువుని నంచుకుని తినేది భగవంతుడు పరమాత్మ. ఏది ప్రళయకాలంలో, మహాప్రళయంలో మృత్యువు కూడా ఆయనలో కలిసిపోదు. మృత్యుంజయుడు కదా, మృత్యువుని కూడా తనలో కలిపేసుకుంటాడు కదా. అంటే మృత్యువుని తినేసి మింగేశాడు ఆయన, జీర్ణం చేసుకున్నాడు. మరి నీకన్నా తిండిపోతులు ప్రపంచంలో ఎవరున్నారయ్యా? నన్ను అంటున్నావు నువ్వు. బహువాషి కస్తవాధిక, నీకన్నా బహువాషి ప్రపంచంలో ఎవరున్నారయ్యా? నన్ను అంటున్నావు నువ్వు krishna, ఏదో వింటున్నాను కదా అని అని భీమసేనుడు krishna తత్వాన్నే కదా మనకు తెలుపుతున్నాడు ఇక్కడ. విష్ణు సహస్రనామం ప్రారంభంలో మనం స్తోత్రంలో ధ్యానం అన్నప్పుడు ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ భుంక్తే విశ్వభుగవ్యయః చెప్తున్నాం కదా. ఇది భోజనం చేసే ముందు కూడా చెప్పుకోవాలి మనం. ఏకో విష్ణు, ఒకడే పరమాత్మ, మహద్భూతం, ఆయన చాలా పెద్ద భూతము అంటే పరమాత్మ అని అర్థం. భూతం అంటే భూతాలు దయ్యాలు కాదు. పృథగ్భూతాన్యనేకశః, అనేక రూపాల్ని ధరించి ఆయన ఒక్కడే. త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ, ఇదిగో ఇక్కడ కనిపించే ఈ జీవులందరూ కూడా ఆయనే. ఈ రూపంలో త్రీన్ లోకాన్ వ్యాప్య, మూడు లోకాల్ని కూడా నిండి, మూడు లోకాలు తానై ఉండి త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ భుంక్తే తింటున్నాడు. విశ్వభుక్, ప్రపంచాన్నంతా కూడా మింగేసేవాడు, ప్రపంచాన్నంతా సృష్టి చేసేవాడు. ఆయనలోకే వెళ్తోంది, ఆయన నుంచే వస్తోంది కదా. భుంక్తే విశ్వభుగ్ అవ్యయ, అవ్యయ, ఆయనకి ఇక వ్యయం అనేది లేదు. అంటే ఆయనకి పుట్టుక చావు అనేది లేదు. పరబ్రహ్మ పరమాత్మ మహావిష్ణువు. జై బలో శ్రీకృష్ణ పరమాత్మకి
జై.
ఇది కదా మనం విష్ణు సహస్రనామంలో చెప్పుకుంటున్నాం. ఇది కదా నిన్ను వ్యాసాది ఋషులు కీర్తించి చెప్తున్నారు నీ గురించి ఓ కృష్ణ పరమాత్మ. బ్రహ్మాదయ సురా సర్వే సరిత సాగరాదయ. ఇక బ్రహ్మ నుంచి పిపీలికాంతం, ఇక్కడ ఒక చిన్న చీమ కనిపిస్తే ఈ చీమ, అక్కడ పైన ఆ బ్రహ్మగారు, అక్కడి నుంచి ఇక్కడి వరకు, ఆ బ్రహ్మ నుంచి ఈ స్తంభ పర్యంతం ఇక్కడ ఉండే చిన్న గడ్డిపోచ వరకు కూడా ఎవరిలో ఉన్నారు? నీలోనే ఉన్నారు. బ్రహ్మాదయ సురా సర్వే సరితః, ఈ నదులన్నీ కూడా నీలోనే ఉన్నాయి. సాగరాదయ, ఈ సముద్రాలన్నీ నీలోనే ఉన్నాయి. భూరంభాంస్యనలో నిలోంబర మహర్నాథో హిమాంశు పుమాన్, అష్ట విధాలుగా ఉన్నాడుగా ఆ స్వామి. అలాగే భూపాదౌ యస్య నాభిర్వియదసుర నిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాశాశిరోద్యౌర్ముఖమపి దహనో యస్య వాస్తే యమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సుర నర ఖగ గో భోగి గంధర్వ దైత్యై చిత్రం రం రమ్యతే తం త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి అంటున్నారా లేదా? నీలోనే ఉన్నాయిగా ఇవన్నీ. ఎక్కడున్నాయి? ఇదేగా వర్ణన. భూపాదౌ యస్య నాభి అంటే అర్థం అదే కదా. ఒక్కసారి ఆ ధ్యానం చేస్తున్నప్పుడు, ఆ విష్ణు సహస్రనామం ముందు ఈ శ్లోకాన్ని చెప్పుకుంటున్నప్పుడు మొత్తం విశ్వరూపం మన మనస్సుకు వచ్చేస్తుంది. అందుకని అర్థము తెలుసుకోవాలి, దాన్ని అనుభవానికి కూడా తెచ్చుకోవాలి. ఇలా మొత్తం అంతా ప్రపంచం నీలోనే ఉంది అని చెప్తున్నారు కదా. సాగరాదయ, ఈ సముద్రాలు ఇవన్నీ నీలోనే ఉన్నాయి. సప్త సముద్రాలు. సప్త సముద్రాలు అంటే భూమి మీద ఉండే సప్త సముద్రాలు మాత్రం కాదు, ఇతర లోకాల్లో సప్త లోకాల్లో ఉండేటువంటి సముద్రాలు కూడా నీలోనే ఉన్నాయి కదా. సాగరాదయ. ఇక సర్వాధారా దిశశ్చైవ కిన్నమాతి తవోదరే, అన్ని దిక్కులు నీలోనే ఉన్నాయి కాబట్టి నిన్ను దిగంబర అని పిలుస్తారు. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
అవదుంబర అవదుంబర నరసింహ సరస్వతి అవదుంబర
అవదుంబర అవదుంబర నరసింహ సరస్వతి అవదుంబర
అవదుంబర అవదుంబర నరసింహ సరస్వతి అవదుంబర
అవదుంబర అవదుంబర
నరసింహ సరస్వతి అవదుంబర దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్త దిగంబర దిగంబర
దత్త దిగంబర దిగంబర
krishna దిగంబర దిగంబర
krishna దిగంబర దిగంబర
krishna దిగంబర దిగంబర
krishna దిగంబర దిగంబర
దిగంబర దిగంబర
దిగంబర
దిగంబర దిగంబర దిగంబర
దిగంబర దిగంబర.
జయ బలో దత్తాత్రేయ గురుమూర్తికి శ్రీపాద శ్రీవల్లభ స్వామికి శ్రీకృష్ణ పరమాత్మకి.
జై. జై. జై.